పద్మావతి విక్కీ దగ్గరికి పాలు తీసుకొని వచ్చి తీసుకోండి పాలు అని చెప్పేసి అయితే తన షర్ట్ మీద వేసేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే సారీ అండి, అలా ఒలికిపోతాయని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే భర్త మీద ఇలా పాలు వంపవచ్చా, వంపడానికి గల కారణం ఏంటి అని చెప్పేసి అయితే చాలా కోపంగా అడుగుతూ ఉంటాడు. అయినా ఇలా వంపడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి విక్కీ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే నువ్వు నా మీద పాలు వంపావు కదా, దానికి తగిన శిక్ష ఉండాలి కదా, మరి ఆ శిక్ష ఏంటో తెలుసా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే తనని దగ్గరగా తీసుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే చాలా సిగ్గుపో సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే నీకు మరి శిక్ష విధించాలి కదా, మరి అందుకే ఈ శిక్ష అని చెప్పేసి అయితే తనని ఎత్తుకుంటూ మంచం దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అది చూసిన పద్మావతి అయితే విక్కీని చూసుకుంటూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ కూడా పద్మావతిని అలా చూసుకుంటూ వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా అయితే ఉంటూ ఉంటారు. అక్కడ ఉన్న విక్కీ అయితే పద్మావతిని మంచం దగ్గరికి తీసుకుని వెళ్ళి మంచం మీద పడుకుని పెడుతూ ఉంటాడు. పద్మావతి నీ శిక్ష అనుభవించు ఇప్పుడు అని చెప్పేసి అయితే అనుకుంటూ తనకి ముద్దునైతే పెట్టబోతూ ఉంటాడు. అది చూసిన పద్మావతి అయితే చాలా సిగ్గుపడిపోతూ విక్కీని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే పద్మావతికి ముద్దు పెడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.